Perni Nani భార్య జయసుధ గోదాంలో రేషన్ బియ్యం మాయం కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నిందితులను ఐదు రోజుల కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. వారి నుంచి మరింత సమాచారం రాబట్టాలని పిటిషన్లో పోలీసులు పేర్కొన్నారు. మరి కాసేపట్లో జిల్లా కోర్టులో ఈ పిటిషన్ విచారణకు రానుంది. ఇక ఈ కేసులో ఇప్పటికే మానస్ తేజ్, కోటిరెడ్డి, మంగారావు, బాలాంజనేయులు అరెస్ట్ అయ్యారు. మరి కాసేపట్లో జిల్లా కోర్టులో విచారణ ప్రారంభం కానుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు,
సుమా, రేషన్ బియ్యం మాయం కేసు సంబంధించి పోలీసులు విచారణ వేగవంతం చేస్తున్నారు. రోజు రోజుకు విచారణ పెంచుకుంటూ ఎవరైతే రేషన్ బియ్యం మాయం చేశారో మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబ సభ్యులకైతే గుండెలో దడ పుట్టిస్తున్నారని చెప్పాలి. ఈ కేసు సంబంధించి ఇప్పటికే పేర్ని నానితో పాటు ఏ సిక్స్ గా, అదేవిధంగా ఏ వన్ గా పేర్ని నాని భార్య జయసుధను పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ లో చేర్చడం జరిగింది. ఇప్పటికే ఈ కేసు సంబంధించి నలుగురిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పంపారు. ఎవరైతే ఉన్నారో గోడం మేనేజర్ అయినటువంటి మానస తేజ, అదేవిధంగా సివిల్ సప్లై అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి కోటిరెడ్డి, అదేవిధంగా ఇది డ్రైవర్ మంగారావుతో పాటు ఎవరైతే ఉన్నారో ఈ కేసు సంబంధించి మిల్లర్ సంబంధించి వీరాంజనేయం సంబంధించి పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పంపి వాళ్ళ సబ్ జైల్లో రిమాండ్ లో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వీళ్ళని పోలీసు కస్టడీ తీసుకుని విచారిస్తే మరికొన్ని నిజాలు బయటకు వస్తాయని చెప్పి ఈ రోజు కస్టడీ పిటిషన్ అయితే దాఖలు చేస్తున్నారు. ఐదు రోజులు కస్టడీ కావాలంటూ మచిలీపట్నం జిల్లా కోర్టులో అయితే పిటిషన్ వేశారు. ఈ దీనికి సంబంధించి మరి కాసేపట్లోనే వాదోపవాదనలు మొదలవనున్నాయి. ఈ కేసు సంబంధించి ఇప్పటికే కొన్ని కీలకమైన విషయాలు చెప్పారు. ఎవరైతే ఉన్నారో ఈ కేసు సంబంధించి గోడంలో బియ్యం మాయమవటం గల కారణం ఏంటి అనే కోణంలో విచారించాము. దీనికి సంబంధించి ఇంకా మరికొన్ని విషయాలు తేలాలంటే వీళ్ళు మేము అదుపులో తీసుకుని విచారించాలంటూ కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద మరి కాసేపట్లో వాదనలు అయితే వినిపించినాయి. ఈ నేపథ్యంలో ఎవరైతే ఉన్నారో నిన్న పేర్ని నాని సంబంధించి సతీమణి జయసుధ అనే పోలీసులు తాలూకా పోలీసులు విచారించారు. ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి ఇప్పటికే ఎవరైతే ఉన్న పేర్ని నాని భార్య జయసుధ చెప్పడం జరిగింది. గోడంలోని రేషన్ బియ్యం మాయం అవడానికి నాకు సంబంధం లేదు, ఇది ఆ మేనేజర్ గా ఎవరైతే ఉన్నారో మానస తేజాన్ని పెట్టాము, ఈ మానస తేజాన్ని దీన్ని మాయం చేశాడు, దీనికి నాకు ఎలాంటి సంబంధం ఉంది, మేము యజమానులము, అతను మేము వర్కర్గా పెట్టుకున్నాము, అతను చేసిన తప్పుగా మమ్మల్ని ఎలా ప్రశ్నిస్తారంటూ ఇప్పటికే పేర్ని నాని భార్య సత్యమణి పోలీసులకైతే సమాచారం చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అదేవిధంగా పేర్ని నాని భార్యకు మరోసారి విచారణకు హాజరు కావాలంటే నోటీసులు అయితే జారీ చేస్తామని చెప్పేసి తాలూకా పోలీసులు చెప్పడం జరిగింది. మరో విధంగా చూసుకుంటే పేర్ని నాని సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. సోమవారం నాడు వరకు ఇతన్ని పేర్ని నాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ హైకోర్టు అయితే తాత్కాలిక ఉపశమనం ఇచ్చింది.
Okay,
దీని మీద సంబంధించి సోమవారం నాడు అయితే విచారణ జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ కేసు సంబంధించి పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించి అసలు నిజ నిజాలు వెలుగు తీసేందుకు కూడా మరోసారి వీళ్ళని విచారణకు హాజరు కావాలంటూ జిల్లా కోర్టులో వీళ్ళ నలుగురు నలుగురి మీద ఐదు రోజుల కస్టడీ పిటిషన్ దాఖలు చేసి మీరు కష్టపడిలోనే దీని మీద విచారణ అయితే జరగనుంది. Sudha.
thank you Tirumalarao.